తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డులను ప్రకటించింది. జ్యూరీ చైర్పర్సన్ jayasudha గద్దర్ అవార్డులను ప్రకటించారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఆమె మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ అవార్డుల కోసం మొత్తం ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు వచ్చాయి. వాటిని పరిశీలించిన తర్వాత అవార్డుల గ్రహీతల పేర్లను ప్రకటించారు. ఉత్తమ నటుడుగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎంపికయ్యాడు. పుష్ప టూలో నటనకు గాను అర్జున్ కి ఈ అవార్డు దక్కింది. సూసేకి అగ్గిరవ్వ పాట పాడిన శ్రేయా ఘోషల్ను కూడా ఈ అవార్డు వరించింది. నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో వచ్చిన కల్కి ఉత్తమ చిత్రంగా నిలిచింది. ప్రభాస్, అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకోన్, విజయ్ దేవరకొండ లాంటి భారీ తారాగణంతో తెరకెక్కింది కల్కి. ఈ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ ఆరు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. వరల్డ్ వైడ్ గా ఊహించని కలెక్షన్లను సాధించింది కల్కి. గద్దర్ అవార్డులో మొదట ఉత్తమ చిత్రంగా ఎంపిక అయింది కల్కి. సాహిత్ మోతుకూరి డైరెక్షన్ లో తెరకెక్కింది పొట్టేల్. యువ చంద్రకృష్ణ, అనన్య నాగళ్ళ హీరో హీరోయిన్లుగా నటించారు. ఒక మారుమూల గ్రామంలో జరిగే ఓ రియలిస్టిక్ కథతో వచ్చింది పొట్టేల్. ఈ పీరియడ్ డ్రామా ఆడియన్స్ కూడా ఆకట్టుకుంది. గద్దర్ అవార్డ్స్ లో పొట్టేల్ ఉత్తమ రెండో చిత్రంగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అయింది లక్కీ భాస్కర్. వెంకీ అట్లూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో దుల్కర్ సల్మాన్ హీరోగా నటించారు. ఓ ప్రైవేట్ బ్యాంకు క్యాషియర్ గా దుల్కర్ నటన అద్భుతం. బ్యాంకు చుట్టూ తిరిగే ఈ కథ తెలుగు ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయింది. మంచి విజయాన్ని సాధించింది. లక్కీ భాస్కర్ మూడవ ఉత్తమ చిత్రం గద్దర్ అవార్డుకు ఎంపికైంది. లక్కీ భాస్కర్ ఎడిటర్ నవీన్ నూలికి కూడా ఈ అవార్డు దక్కింది. ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ గా వెంకీ అట్లూరికి కూడా గద్దర్ అవార్డును ప్రకటించారు. లక్కీ భాస్కర్ కు మొత్తం మూడు అవార్డులు దక్కాయి.
నందకిషోర్ తెరకెక్కించిన చిత్రం ముప్పై ఐదు. ఈ సినిమాకి Rana Daggubati one of the producer. Nivetha Thomas, Priyadarshi ముఖ్య పాత్రలను పోషించారు. చిన్న కథ కాదు అనే ట్యాగ్లైన్తో వచ్చిన ఈ చిన్న సినిమా పెద్ద మెసేజ్ ఇచ్చింది. సరస్వతి పాత్రలో నివేద థామస్ నటన అత్యద్భుతం. ఆ నటనకు గాను నివేదకు గద్దర్ అవార్డు దక్కింది. ఉత్తమ నటిగా నివేద నిలిచారు. విఎఫ్ఎక్స్ మాయాజాలంతో ప్రేక్షకుల్ని మరో లోకానికి తీసుకెళ్లాడు నాగశ్విన్. కల్కి మూవీ కోసం నాగశ్విన్ చాలా కష్టపడ్డాడు. తన విజన్ ఏ రేంజ్ లో ఉంటుందో కళ్లకు కట్టాడు. అసమాన ప్రతిభ చూపాడు కాబట్టే నాగశ్విన్ ఉత్తమ దర్శకుడిగా గద్దర్ అవార్డు అందుకోబోతున్నాడు. కల్కి చిత్రానికి కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేసిన అర్చనారావు అజయ్ కి కూడా అవార్డు దక్కింది. ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ గా నితిన్ కూడా అవార్డు వచ్చింది. ఇక టోటల్ గా కల్కి చిత్రానికి నాలుగు గద్దర్ అవార్డులు వచ్చాయి. సాయి కుమార్, సందీప్ సరోజ్, యశ్వంత్ నటించిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు. పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్ పై కొణిదెల నిహారిక ఈ మూవీని నిర్మించారు. సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రాన్ని యదు వంశీ డైరెక్ట్ చేశారు. బెస్ట్ ఫస్ట్ మూవీ డైరెక్టర్ గా వంశీకి గద్దర్ అవార్డును ప్రకటించారు. జాతీయ సమైక్యత, మత సామరస్యం, అణగారిన వర్గాల అభ్యున్నతపై బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ గా కమిటీ కుర్రోళ్ళు ప్రొడ్యూసర్ నిహారిక కూడా గద్దర్ అవార్డు దక్కింది. అంజీ కె మణిపుత్ర డైరెక్ట్ చేసిన మూవీ ఆయ్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో విడుదలైన ఈ చిత్రం హిట్గా నిలిచింది. గోదావరి నేపథ్యంగా సాగే ఈ సినిమా యూత్ ని అట్రాక్ట్ చేసింది. న్యూ టాలెంట్ ని ప్రోత్సహించే జిఏ టూ సంస్థ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేసింది. ఎన్టీఆర్ బావమర్ది నార్నే నితిన్ ఈ మూవీలో యాక్ట్ చేశారు. ఉత్తమ వినోదాత్మకంగా చిత్రంగా ఆయకి గద్దర్ అవార్డు లభించింది.
మెర్సీ కిల్లింగ్ మూవీలోని నటనకు గాను ఉత్తమ బాలనటిగా బేబీ నిహారకకు అవార్డు దక్కింది. ఉత్తమ బాలనటుడిగా మాస్టర్ అరుణ్ దేవ్ పోతులకు గద్దర్ అవార్డు లభించింది. ఉత్తమ బాలల చిత్రంగా కూడా ముప్పై ఐదు ఎంపికైంది. దాంతో ముప్పై ఐదు చిత్రానికి మొత్తం మూడు గద్దర్ అవార్డులు లభించాయి. తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో తెరకెక్కిన చిత్రం రజాకార్. రజాకార్ల అరాచకానికి ఈ మూవీ తెరరూపం. రెండు వేల ఇరవై ఐదు దాదా ఫాల్కే ఫిలిం ఫెస్టివల్లో డైరెక్టర్ యాటా సత్యనారాయణ, కెమెరామ్యాన్ కుషేందర్ రమేష్ రెడ్డికి అవార్డులు దక్కాయి. ఇప్పుడు రజాకార్ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ కు గద్దర్ అవార్డును ప్రకటించారు. రజాకార్ మేకప్ ఆర్టిస్ట్ నల్లా సీనుకు కూడా గద్దర్ అవార్డు దక్కింది. చారిత్రక విభాగంలో ఫీచర్ హెరిటేజ్ చిత్రంగా కూడా రజాకార్కు గద్దర్ అవార్డు సొంతమైంది. రితేష్ రాణా డైరెక్ట్ చేసిన మత్తు వదలరా టూ మంచి కలెక్షన్లు సాధించింది. సత్య, వెన్నెల కిషోర్ కామెడీకి ప్రేక్షకులు గిలిగింతలు పెట్టారు. ఇక సత్య, వెన్నెల కిషోర్లు ఉత్తమ హాస్య నటులుగా ఎంపిక అయ్యారు. సరిపోదా శనివారం మూవీలో విలన్ గా యాక్ట్ చేసిన ఎస్జే సూర్య ఉత్తమ సహాయ నటుడిగా ఎంపికయ్యాడు. ఇక అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీలో నటించిన శరణ్య ప్రదీప్ కు ఉత్తమ సహాయ నటి అవార్డు దక్కింది. గామి చిత్రానికి సినిమా ఆటోగ్రాఫర్ గా వర్క్ చేసిన విశ్వనాథ రెడ్డికి అవార్డు దక్కింది. గామి ఆడియోగ్రాఫర్ అరవింద్ మే మేనన్ కి కూడా అవార్డు లభించింది.
ఇక ఉత్తమ కథా రచయిత అవార్డు శివ పాలడుగకు దక్కింది. మ్యూజిక్ షాప్ మూర్తి కథకు ఈ అవార్డు వచ్చింది. ఊరి పేరు భైరవ్ కొన మూవీకి గాను ఉత్తమ నేపథ్య గాయకుడిగా సిద్ధ శ్రీరామ్కి అవార్డు వరించింది. రాజు యాదవ్ చిత్రానికి గాను చంద్రబోస్ ఉత్తమ గేయ రచయితగా అవార్డును అందుకోబోతున్నారు. ఇక దేవరా చిత్రం నుంచి ఉత్తమ కొరియోగ్రాఫర్గా గణేష్ ఆచార్య నిలిచాడు. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా I and my friends ఎంపికైంది. గ్యాంగ్స్టర్ చిత్రానికి ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్గా చంద్రశేఖర్ రాథోడ్ gaddar అవార్డు అందుకోబోతున్నారు. ఇక లక్కీ భాస్కర్ హీరో దుల్కర్ సల్మాన్ పొట్టేల్లో యాక్ట్ చేసిన అనన్య నాగెల్ల స్పెషల్ జ్యూరీ అవార్డులను అందుకోబోతున్నారు. కా చిత్రాన్ని డైరెక్ట్ చేసిన సందీప్ సుజిత్, మత్తు వదలరా టూలో లీడ్ రోల్ ప్లే చేసిన ఫరియా అబ్దుల్లా, రాజు యాదవ్ ప్రొడ్యూసర్ రాకేష్ కల్లేపల్లి కూడా స్పెషల్ జ్యూరీని అందుకోబోతున్నారు. రెంటాల జయదేవ రాసిన మన సినిమా పుస్తకం ఫస్ట్ రీల్ కి ఉత్తమ పుస్తకం అవార్డు దక్కింది.